Are news తెలుగుకి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పోలవరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్. ఎన్ని ప్రభుత్వాలు మారినా అసంపూర్ణంగానే మిగిలిపోతున్నా కానీ పోలవరం తన నీటి ప్రవాహ అందాలతో చూపరులను ఆకట్టుకుంటోంది. ఎగువ నుంచి వస్తున్న భారీ వరదతో పోలవరం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రాజెక్టు స్పిల్వే వద్ద నీటి మట్టం ముప్పై ఒకటి పాయింట్ ఏడు వందల డెబ్బై మీటర్లకు చేరింది. నలభై ఎనిమిది గేట్లు ఎత్తి ఎనిమిది లక్షల పదకొండు వేల క్యూసెక్కులను దిగువకు వదులుతున్నారు. డయాఫ్రమ్ వాలు పనులు కొనసాగుతున్నాయి. అటు ఎగువ భద్రాచలం వద్ద నీటి మట్టం ముప్పై ఆరు పాయింట్ ఎనభై అడుగులకు చేరింది. భారీ వర్షాల నేపథ్యంలో వరద మరింత పెరిగే అవకాశం ఉంది.